జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9tv bhakti.
మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము. అది ఏమిటి అన్నట్టయితే, జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము, స్తంభన, అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు. కొన్ని గ్రహాలకు వక్రం మాత్రమే ఉంటుంది. కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి వక్రం ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు. సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు. ఈ వక్రం అనేటటువంటిది ఈ 5 గ్రహాలకు సంబంధించినటువంటి విషయం. గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రిస్తూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది. ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి. ఈ గురు సంచారం వల్ల అంటే అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇవ్వబోతున్నారు అనేటటువంటి మీరు ఈ రాశుల మీద గురువు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష, తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలన్నీ. karkataka rasi వారికి 19వ తారీఖు 10వ నెల 2025 నుండి 4వ తారీఖు 12వ నెల 2025 వరకు, అంటే ఈ 49 రోజులు గోచార రీత్యా అంటే అతిచారం. అతిచారం అంటే ఆయన ఉండవలసిన మిథునంలోనే, కానీ ఉండవలసిన సమయం కంటే ముందే కర్కాటకంలో ప్రవేశించారు. ఇక్కడ 49 రోజులు ఉంటారు. తదుపరి మళ్ళీ ఆయన ప్లేస్లోకి ఆయన వెళ్ళిపోతారు, ఆయన స్థానంలోకి, స్వస్థానంలోకి. అంటే స్వస్థానం అంటే అది పర్మనెంట్ కాదండి, ఈ సంవత్సర కాలం పాటు మిథునంలో ఉంటారు కాబట్టి ఆ స్థానంలోకి వారు వెళ్ళిపోతారు. ఇక్కడ మీకు అతిచారం వలన జన్మంలో కనిపించారు కాబట్టి ఈ జన్మంలో ఆయన ఇచ్చేటటువంటి జన్మస్థానంలో ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే ఇక్కడ శాస్త్రం చెప్పుకునే మనం చెప్పుకుందామండి. రాజకోపో యశోహాని ఉద్యోగస్య నివిరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తనుగతౌ గురౌ. తనుగత, తను అంటే శరీరం, శని యొక్క స్థానంలో గనక గురువు ఉన్నట్టయితే, అంటే తనుభావంలో గనక ఉన్నట్టయితే, ఇప్పుడు కర్కాటకంలోనే ఆయన ఉన్నారు కాబట్టి అదే తనుభావం అవుతుంది. కాబట్టి ఆ రాశి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి, karkataka rasi గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అందులోనే గురువు ఉన్నారు కాబట్టి తనుభావంగా మనం భావించుకుని చెప్పుకోవాలి. గురువు జన్మంలో ఉండగా రాజకోపం అంటే సస్పెండ్ అవటము, డిస్మిస్ అవటము, లేకపోతే కారాగార శిక్ష అంటే ప్రిజనింగ్ ఇట్లాంటి అవటము, ఇలాంటి భయాలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. గౌరవ హాని, అలాగే ఆరోగ్యంలో కొంచెం చిక్కులు, బుద్ధి భ్రంశం అంటే మెదడు సరిగా పనిచేయలేకపోవటం, గంటకు ఆలోచన గడికు ఆలోచన చేయటం, బుద్ధి చాంచల్యం అంటారు. అలాగే ధన నష్టం ఈ విధంగా కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అపనిందలు కూడా పడేటువంటి అవకాశం అంతా కూడా karkataka rasi వారికి ఈ 49 రోజులు. 50వ రోజు మళ్ళీ మీరు మళ్ళీ వ్యయ స్థానంలోకి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గురువు వెళ్ళిపోతాడు. కాబట్టి అప్పుడు వ్యయస్థానంలో గురువు ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలు వస్తాయి. వింటున్నారు కదండి. ఎంచేత ఈ 49 రోజులు మీరు కొంచెం గురువు విషయంలో తగు జాగ్రత్త తీసుకోండి. మీకు అందరికీ చెప్పినట్టుగానే ఈ గురువారాల్లో కాస్త ఆ గురువు గారికి కాస్త శనగలు తీసుకెళ్ళి వేయటం చేయండి. ఆ 49 రోజులు అయిపోయిన తర్వాత ఒక కేజీ పావు శనగలు తీసుకుని ఏ గుళ్ళోనో ఏ బ్రాహ్మడికో కాస్త సద్బ్రాహ్మణ్ణి చూసి ఒక మీకు తోచిన మన సంకల్పం ఏదైతే 50 కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, ఎంతో కొంత ఇచ్చి ఆ సంకల్పం చెప్పించుకొని ఆ దానం ఇచ్చేసేయండి. ఆ దోషం పోతుంది. ఒకవేళ చెడు జరిగేటట్టు ఉంటే, మంచి జరిగేటట్టు ఉంటే ఏమి చేయక్కర్లేదు. అమ్మా అర్థమైంది కదండి. శుభం భూయాత్.